నైన్టీన్ సిక్స్టీ వన్లోని section one thirty nine A ప్రకారం దేశవ్యాప్తంగా పాన్ కార్డ్ ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ అయితే చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళ యొక్క పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ చేసుకోలేని పక్షంలో సో వీళ్ళందరూ కూడా one one four triple A ప్రకారం పూర్తి శిక్షార్హులు అయితే అవడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది కూడా ఈ రెండు వేల ఇరవై మూడు అయితే ఎండ్ అయిపోయింది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో పాన్ ఆధార్ లింక్ ప్రాసెసింగ్ అనేది ఎలా ఉంటుంది, ఒక వీడియో చేయండి అని చెప్పేసి చాలామంది సబ్స్క్రైబర్లు కూడా మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్లు చేయడం జరిగింది. సో ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో మన యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ లింక్ అనేది ఎలా చేసుకోవాలి అనే వాటి గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ఫ్రెండ్స్, మీ యొక్క మొబైల్లో కావచ్చు, మీ యొక్క కంప్యూటర్లో కావచ్చు, మొజిల్లా ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో కావచ్చు, గూగుల్ క్రోమ్లో కావచ్చు, సో మీరైతే సెర్చ్ బార్లోకి వచ్చేసి ఈ ఫైలింగ్ అని చెప్పేసి మీరైతే టైప్ చేసి సెర్చ్ చేయండి. మీరు టైప్ చేసి సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే హోమ్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీరైతే డిలే చేయకుండా క్లిక్ చేయండి. ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ మనకైతే ఇలా ఓపెన్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఈ ఫైలింగ్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు లింక్స్ అనేవి చాలా చూపిస్తూ ఉంటాయండి. సో ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు కావచ్చు, లేదా పాన్ ఆధార్ లింక్ చేసుకునే వాళ్ళు కావచ్చు, సో వీళ్ళందరికీ కూడా ఇది ఒక దగ్గర బంధువు అనమాట ఈ యొక్క వెబ్సైట్ అనేది. ఫ్రెండ్స్, సో ఇప్పుడు మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం, మన యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డు అనేది లింక్ చేయబోతున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు link Aadhaar status, link Aadhaar అని చెప్పేసి మనకు రెండు ఆప్షన్లు అయితే మనకైతే డిస్ప్లే అవుతే అవడం అయితే జరుగుతుంది కదా, ఇక్కడ మీరు గమనించవచ్చు. So friends, first of all ఏంటంటే మరి మన యొక్క ఆధార్ కార్డుకి పాన్ కార్డ్ అనేది లింక్లో ఉందో లేదో మనమైతే తెలుసుకోవాలండి. సో అప్పుడు మనం ఏం చేయాలంటే లింక్ ఆధార్ స్టేటస్ మీద మనం క్లిక్ చేయాలి. మళ్ళీ లింక్ ఆధార్ మీద స్టేటస్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మనకైతే అఫీషియల్ వెబ్సైట్ అనేది మనకు ఇలా ఓపెన్ అయితే అవడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ మనమైతే మన యొక్క పాన్ కార్డ్ నెంబర్ మనమైతే ఎంటర్ చేయాలి. డౌన్లో మనకు ఆధార్ నెంబర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మనమైతే ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. మనం PAN card number, Aadhaar card number మనం ఎంటర్ చేసిన తర్వాత డౌన్లో మనకు we link Aadhaar status అని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకైతే ఒక పాపప్ అయితే డిస్ప్లే అవడం జరుగుతుంది. PAN not linked with Aadhaar, please click on link Aadhaar link to link your Aadhaar with PAN అని చెప్పేసి మనకైతే చూపిస్తూ ఉంటుంది అనమాట. అంటే మన యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అయితే లింక్ అవ్వలేదు. సో మీరైతే ఇక్కడ మేమైతే ఒక లింక్ ఇచ్చాం. సో మీరైతే ఆ యొక్క లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి లింక్ చేసుకోండి అని చెప్పేసి మనకు చూపిస్తున్నారు. ఇక్కడ మీరు క్లిక్ చేసినా పర్లేదు, డైరెక్ట్గా మీరు లింక్ ఆధార్ అనే ఆప్షన్ ఆప్షన్లోకి వెళ్తారు. ఒకవేళ మీరు వద్దనుకుంటే మీరు క్లోజ్ చేసి మీరు ఏం చేయాలంటే హోమ్ పేజ్లోకి అయితే వచ్చేసేయండి. మనం హోమ్ పేజ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు లింక్ ఆధార్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, సో ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి.
ఇక్కడ నుంచి మనకు ప్రాసెసింగ్ అనేది స్టార్ట్ అయితే అవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎంటర్ డీటెయిల్స్, వెరిఫికేషన్ స్టేటస్ అని చెప్పేసి మనకు మూడు ఆప్షన్లు అనేవి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. తర్వాత యాజ్ పర్ సిబిడిటి సర్క్యులర్ అని చెప్పేసి మనకు ఇక్కడ మనకు కొన్ని నోటీసులు అనేవి మనకి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఎప్పటిలో మనం లింక్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి మనకు డెడ్ లైన్ అనేది కంప్లీట్ అయినప్పటికీ కూడా మనకైతే పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారైతే వెయ్యి రూపాయల పెనాల్టీతో మనకైతే అవకాశం కల్పించిన విషయం అందరికీ తెలిసిందే. మన ఛానల్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ విషయమే తెలుసండి. ఇక్కడ మనకు డౌన్లో నోట్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది, following categories are excepted from Aadhaar PAN linking అని చెప్పేసి. సో ఇక్కడ కింద కేటగిరీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పాన్ ఆధార్ లింక్ చేసుకోవాల్సిన పని లేదండి. సో ఎవరెవరు చేసుకోవాల్సిన పని లేదంటే ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చేసుకోవాల్సిన పని లేదు. భారత పౌరసత్వం లేని వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పాన్ ఆధార్ లింక్ అనేది చేసుకోవాల్సిన పని లేదు. ఇక అదేవిధంగా ఎనభై సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పాన్ ఆధార్ లింక్ అనేది చేసుకోవాల్సిన పని లేదు. ఇక అదేవిధంగా అస్సాం, మేఘాలయ, జమ్మూ కాశ్మీర్లో ఎవరైతే నివసిస్తూ ఉన్నారో వీళ్ళు కూడా పాన్ ఆధార్ లింక్ అనేది చేసుకోవాల్సిన పని లేదండి. ఈ నాలుగు కేటగిరీలో సో మీరు కనుక ఉంటే మాత్రం మీరైతే పాన్ ఆధార్ లింక్ చేసుకోవాల్సిన పని లేదు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు పాన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, పాన్ కార్డ్ నెంబరు. ఇక్కడ మీరైతే పాన్ కార్డ్ నెంబర్ మీరైతే మిస్టేక్లో ఎంటర్ చేయండి. మనకు డౌన్లో ఆధార్ నెంబర్ అనేది కనిపిస్తుంది కదా, సో మీరైతే ఆధార్ కార్డ్ నెంబర్ని మీరైతే మిస్టేక్లో ఎంటర్ చేయండి. ఇక్కడ మనకు వ్యాలిడేట్ అని చెప్పేసి మనకు డౌన్లో కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకైతే ఒక పాపప్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క పాపప్ దేని గురించి అంటే మీ యొక్క పాన్ కార్డ్కి మీరు ఆధార్ లింక్ చేసుకోవడానికి మీరు లేట్ పెనాల్టీ కింద థౌజండ్ రూపీస్ అనేవి పే చేశారా పే చేయలేదా అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటుంది అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకేంటంటే గ్రీన్ టిక్ పడింది అనుకోండి, సో మన యొక్క పాన్ కార్డ్ నెంబర్ కింద మనమైతే వెయ్యి రూపాయలు అనేవి మనం పే చేసినట్టు అనమాట. సో ఇలా మనకు క్వశ్చన్ మార్క్ పడింది కాబట్టి మనమైతే పాన్ ఆధార్ లింక్ కోసం మనమైతే వెయ్యి రూపాయలు అనేవి మనం పే చేయలేదన్నమాట. ఇక మీరు చూసుకోవచ్చు, payment details not found for this PAN అని చెప్పేసి. సో ఇక పాన్ కార్డ్ నెంబర్ మీద పేమెంట్ అయితే మేమైతే ఎటువంటి రిసీవ్ చేసుకోవాలని చెప్పేసి మనకు చూపించడం జరిగిందన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే అమౌంట్ పే చేయాలి కాబట్టి ఇక్కడ మన డౌన్లో continue to pay through e pay tax అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరైతే లేట్ చేయండి, క్లిక్ చేయండి. ఇక్కడ ఇక్కడ మనకు నెక్స్ట్ పేజ్లో ఈ పే ట్యాక్స్కి మనకైతే తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత కన్ఫర్మ్ పాన్ కార్డ్ నెంబర్, మళ్ళీ మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ మీరైతే కన్ఫర్మ్ చేసుకోవడం కోసం మళ్ళీ మీరైతే రీ ఎంటర్ అయితే చేయండి. తర్వాత మనకు డౌన్లో ఓటీపీ వెరిఫికేషన్ కోసం మీ యొక్క మొబైల్ నెంబర్ మీరైతే ఇక్కడైతే ఎంటర్ చేయండి. మీరు ఎంటర్ చేసిన తర్వాత డౌన్లో మనకు కంటిన్యూ అని చెప్పేసి మనకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత మన యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చామో ఆ యొక్క మొబైల్ నెంబర్కి మనకైతే ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ యొక్క ఓటీపీని మనమైతే ఇక్కడైతే ఎంట్రీ అయితే చేయాలి వితిన్ పదిహేను నిమిషాల లోపే. ఒకవేళ పదిహేను నిమిషాల లోపు ఓటీపీ అనేది మనం ఎంట్రీ చేయకపోతే ఆ ఓటీపీ అనేది మనకు మనకైతే ఇన్వాలిడ్ అయితే అవడం జరుగుతుంది అనమాట, వర్క్ అవ్వదు. సో మళ్ళీ మనకైతే మరో ఛాన్స్ ఇస్తారు, అది కూడా మనం కంప్లీట్ చేయలేకపోతే మళ్ళీ మనకు మూడో ఛాన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. కేవలం మనకేంటంటే మూడు ఛాన్సులు మాత్రమే మనకైతే ఇవ్వడం జరుగుతుందండి పర్ డేకి వచ్చేసి, గుర్తుపెట్టుకోండి. నాకైతే ఓటీపీ అయితే వచ్చింది, సో నేనైతే ఓటీపీ అయితే ఎంటర్ చేస్తున్నాను.
మనం ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకైతే కంటిన్యూ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత ఈ పే ట్యాక్స్ అని చెప్పేసి you have successfully verified through mobile O T P, click continue to make a new payment అని చెప్పేసి మనకు చూపించడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా ఇక్కడ మనకు మన యొక్క పాన్ కార్డ్ నెంబర్ చూపిస్తుంది. ఇక్కడ నేను బ్లర్ ఎఫెక్ట్ వేస్తాను, ఎందుకంటే పాన్ కార్డ్ నెంబర్లు ఆధార్ కార్డ్ నెంబర్లు డిస్ప్లే చేస్తే నా ఛానల్ మీకు కనపడదు అనమాట. ఇక్కడ నుంచి అంటే యూట్యూబ్ వాళ్ళు డిలీట్ చేస్తారనమాట. అందుకని చెప్పేసి నేను బ్లర్ ఎఫెక్ట్ వేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఇక్కడ నేమ్ అండి. సో మనకేంటంటే నేమ్ ఎలా ఉంది, మన డేటాబేస్లో నేమ్ ఎలా ఉందంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో మనకి ఆధార్ కార్డులో ఎలా ఉందో, సో దీంట్లో ఎలా ఉందో మనమైతే ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో ఆధార్ కార్డులో పాన్ కార్డు నేమ్ ఒకేలా ఉంటేనే మనకు పాన్ పాన్ ఆధార్ లింక్ అయితే మనకు అవ్వడం జరుగుతుందండి. ఒకవేళ ప్రాబ్లం ఉంటే మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. సో మీరు కనుక మమ్మల్ని కన్సల్ట్ అయితే మేమైతే కరెక్షన్ చేసి పెడతాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఏం చేయాలంటే కంటిన్యూ మీద ట్యాప్ చేయాలి. మనం కంటిన్యూ ట్యాప్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో సో మనకైతే ఒక నాలుగు బాక్స్ అయితే మనకు డిస్ప్లే అవడం జరుగుతుందండి. Income tax, demand payment as regular assessment, equalization levy, S T T C T T అని చెప్పేసి, ఫీ ఆర్ అదర్ పేమెంట్స్ అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, మనం ఏం చేస్తామంటే ఇక్కడ మనకు మనం పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి మనం లేట్ చేసాం కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర డౌన్లో ప్రొసీడ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మనకైతే అసెస్మెంట్ ఇయర్ మనకైతే అడగటం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనం క్లిక్ చేస్తే చూడండి, ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో చాలామంది కూడా డే మనకు మిస్టేక్ ఏమైనా చేస్తున్నారంటే ఇదేనండి. కొంతమంది అంటే మనకు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు కదా అని చెప్పేసి ఈ ఇయర్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు అనేది మనకి అదంటే అకాడమిక్ ఇయర్ అండి, అసెస్మెంట్ ఇయర్ కాదనమాట. మనకి అసెస్మెంట్ ఇయర్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనమాట. మీరు కనుక వేరే ఇయర్స్ మీరు సెలెక్ట్ చేసుకుంటే మాత్రం మీకైతే పేమెంట్ అయితే అవ్వదండి, గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుని మాత్రం మీరు సెలెక్ట్ చేసుకొని సో మీరైతే పేమెంట్ అయితే చేయండి. ఒకవేళ మనకు అసెస్మెంట్ ఇయర్ మారిందనుకోండి, మనకు స్టార్టింగ్లోనే అప్డేట్ అవుతుంది మనకు కొత్తది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఆరు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అని చెప్పేసి. సో నేనైతే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నేను సెలెక్ట్ చేసుకుని నేనైతే పేమెంట్ చేయబోతున్నాను. దీనికి ఆపోజిట్లో మనకు type of payment minor head అని చెప్పేసి మనకైతే చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం క్లిక్ చేసినట్లయితే చాలా ఆప్షన్లు అయితే మనకి డిస్ప్లే అవడం జరుగుతుంది. సో మీరేం చేస్తారంటే అదర్ రిసిప్ట్స్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేసిన తర్వాత డౌన్లో మనకైతే సబ్ టైప్ ఆఫ్ పేమెంట్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది. Fee for delay in linking PAN with Aadhaar అని చెప్పేసి, అపీల్ ఫీజు అని చెప్పేసి, కాంపౌండింగ్ ఛార్జెస్ అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటుంది అన్నమాట. ఫ్రెండ్స్, మీరేం చేయాలంటే మీరు పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి లేట్ చేశారు కదా, వాడు థౌసండ్ రూపీస్ పెనాల్టీ కూడా వేయడం జరిగింది కదా. సో దాని కారణంగా సో మేము లేట్ చేసాము, ఇలా లింకింగ్ చేసుకోవడానికి రిక్వెస్ట్ పెట్టుకుంటున్నాం అని చెప్పేసి ఇక్కడ మనం టిక్ చేయాలన్నమాట. Fee for delay in linking PAN with Aadhaar మీద మీరైతే ఈ యొక్క బబుల్ మీద మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ మీద ట్యాప్ చేయండి. మనం కంటిన్యూ మీద ట్యాప్ చేసిన తర్వాత సో ఇక్కడ మనమైతే పేమెంట్ చేయడానికి ఇక్కడ మీరు చూసుకోవచ్చు థౌజండ్ రూపీస్ అని కనిపిస్తుంది కదా. సో డౌన్లోకి వస్తే కంటిన్యూ మీద క్లిక్ చేయండి. మనం కంటిన్యూ మీద ట్యాప్ చేసిన తర్వాత సో నెక్స్ట్ పేజ్ వచ్చేసి మనకు పేమెంట్ ఆప్షన్ అండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నెట్ బ్యాంకింగ్ అవైలబుల్గా ఉంది. డెబిట్ కార్డు ద్వారా కూడా మీరైతే థౌజండ్ రూపీస్ పే చేయొచ్చు. తర్వాత pay at bank counter counter దగ్గరికి వెళ్ళి కూడా మనం పే చేయొచ్చు అమౌంట్. తర్వాత నెఫ్ట్ ద్వారా చేయొచ్చు, గేట్వేస్ ద్వారా కూడా చేయొచ్చు అనమాట, యూపీఐ ద్వారా. సో ఇవన్నీ మనకు ఇబ్బందిగా ఉంది కాబట్టి అందరూ ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తారు, అంతా యూపీఐ కదా వర్కింగ్ అంతా. సో మీరైతే payment gateway including so U P I మీద క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత మనం ఏ బ్యాంక్స్కి యూపీఐ చేయొచ్చు మనకైతే గేట్వేస్ అనేవి మనకి ఇక్కడ చూపిస్తూ ఉంటాయండి. Bank of Maharashtra, Canara bank, Federal Bank, H D F C, Kotak Mahindra bank, State Bank of India. So మనకైతే ఈ యొక్క ఆరు బ్యాంక్స్ అనేవి యూపీఐ ద్వారా మనకు గేట్వేస్ అనేవి వాళ్ళైతే మనకు ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరైతే ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. ఆ యొక్క విషయం దేని గురించి అంటే, బ్రదర్ ఇప్పుడు మేము అమౌంట్ చేయాలంటే బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో అకౌంట్ ఉండాలా, కెనరా బ్యాంక్లో అకౌంట్ ఉండాలా, ఫెడరల్ బ్యాంక్లో అకౌంట్ ఉండాలా, హెచ్డిఎఫ్సి బ్యాంక్లో అకౌంట్ ఉండాలా, కోటక్ మహీంద్రా బ్యాంక్లో అకౌంట్ ఉండాలా, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉండాలా అని చెప్పేసి మీరైతే భయపడాల్సిన పర్లేదనమాట. మీకు ఎక్కడ అకౌంట్ ఉన్నా పర్లేదు. సో మీరు ఎగ్జాంపుల్కి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మీకు అకౌంట్ ఉందనుకోండి, మీరు కెనరా బ్యాంక్ సెలెక్ట్ చేసుకుని మీరైతే పేమెంట్ చేయొచ్చు అనమాట. ఎగ్జాంపుల్కి మీకు కెనరా బ్యాంక్లో మీకు అకౌంట్ ఉందనుకోండి, మీరు స్టేట్ బ్యాంక్ సెలెక్ట్ చేసి పేమెంట్ చేయొచ్చు. సో ఇదేంటంటే మనకు జస్ట్ ఈ బ్యాంక్స్ అన్నీ కూడా మనకు గేట్వేస్ అనమాట. సో మనం ఏ బ్యాంక్ అయినా ఉండొచ్చు మనకు అకౌంటు, కానీ మనకు పేమెంట్ చేస్తే ఆ గేట్వే ద్వారా మనకు అమౌంట్ అనేవి సో వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి ఈ బ్యాంక్ వాళ్ళది చెల్లించడం జరుగుతుంది అనమాట. సో నేను ప్రతిసారి కూడా కెనరా బ్యాంక్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే సో మన కెనరా బ్యాంక్ అనేది పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది కాబట్టి. సో మీరు కూడా ఇష్టం ఉంటే చేసుకుని, లేదా మీకు వేరే చేసుకున్నా పర్లేదు. సో నేను చాలామంది కూడా కెనరా బ్యాంక్ సెలెక్ట్ చేసుకుని చేశాను, వాళ్ళు కూడా అమౌంట్ అనేది అప్డేట్ అవ్వడం జరిగిందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఏం చేయాలంటే కంటిన్యూ మీద ట్యాప్ చేయండి. మనం కంటిన్యూ ట్యాప్ చేసిన తర్వాత సో మనకైతే పేమెంట్ డీటెయిల్స్ సంబంధించి మళ్ళీ ఒక పాప్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే పే నో మీద క్లిక్ చేయాలి. మనం పే నో మీద క్లిక్ చేసిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్ అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటుందండి. సో ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్ దగ్గర సో మీరు ఏం చేయాలంటే మొత్తం మీరు చదువుకోండి, మీ ఇష్టం. సో తర్వాత మీరు ఏం చేయాలంటే డౌన్కి వచ్చేస్తే I agree to the terms and condition కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ టు బ్యాంక్ మీద క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత సో మనకైతే పేమెంట్ చేయడానికి మనకైతే రీడైరెక్ట్ అయితే అవడం జరుగుతుంది. సో రీడైరెక్ట్ అయిన తర్వాత ఇక్కడ మనకు యూపీఐ అని కనిపిస్తుంది కదా, సో మీరైతే యూపీఐ మీద క్లిక్ చేయండి. మనం యూపీఐ క్లిక్ చేసిన తర్వాత మీరు ఫోన్పే ద్వారా చేస్తున్నారా, గూగుల్ పే ద్వారా చేస్తున్నారా, అదే పేటిఎం ద్వారా చేస్తున్నారా, లేకపోతే క్రెడిట్ యూపీఐ ద్వారా చేస్తున్నారా, అమెజాన్ ద్వారా చేస్తున్నారా, సో what ఇవన్నీ కూడా మనకు అడుగుతుంది జరుగుతుంది అనమాట. సో నేనంటే ఫోన్పే ద్వారా చేస్తాను, నేనైతే ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకి యూపీఐ ఐడి మనమైతే ఎంటర్ అయితే చేయాలి. సో నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ మన యొక్క యూపీఐ ఐడిని మనం ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై మీద క్లిక్ చేయాలి.
మనం వెరిఫై క్లిక్ చేసిన తర్వాత మనకి నేమ్ అయితే మనకి ఇక్కడ డిస్ప్లే అయితే అవ్వడం జరుగుతుంది. సో మనమైతే ఇక్కడ ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. మనం ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మనకైతే ఒక డ్యూరేషన్ అయితే అడుగుతుంది ఇక్కడ. సో మనకి ఏమనంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మీ యొక్క ఫోన్పే యాప్ని మీరు ఓపెన్ చేసినట్లయితే మీకు ఒక పాప్ అయితే రావడం జరుగుతుంది, Central Board of Direct Taxes అని చెప్పేసి థౌసండ్ రూపీస్ అని చెప్పేసి. సో ఇక్కడ మీరు పే చేయండి, వద్దు డిలే చేసేయండి. సో మీరు ఏంటంటే మనం పే చేయాలి కదా అమౌంట్. సో మనం ఏం చేయాలంటే పే చేయాలి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే. సో నేను పే మీద క్లిక్ చేస్తున్నాను, పేమెంట్ అయితే చేస్తున్నాను. సో నేనైతే పేమెంట్ అయితే చేశాను ఫ్రెండ్స్. సో పేమెంట్ చేసినంత మనకైతే డైరెక్ట్గా రీడైరెక్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. The challan payment is successful అని చెప్పేసి మనకు చూపించడం జరుగుతుంది, మనం చూసుకోవచ్చు ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీరైతే డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. మనం డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే మనకైతే ఒక రిసిప్ట్ మనకైతే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మనం పే చేసినట్టుగా చలానా రిసిప్ట్ అనమాట ఇది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెద్దగా చేస్తున్నాను, బ్లర్ ఎఫెక్ట్ వేస్తున్నాను, ఏమనుకోవద్దు. మనం పేమెంట్ పే చేసిన తర్వాత సో మనం ఏం చేయాలంటే ఇక్కడ లింక్ ఆధార్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మనమైతే క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన తర్వాత సో మన యొక్క పాన్ కార్డ్ నెంబర్, మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ మనమైతే ఎంట్రీ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మన యొక్క PAN card number, Aadhaar card number మనం ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ మనకు వ్యాలిడేట్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మనకైతే గ్రీన్ మార్క్లో మనకైతే ఒక టిక్ బాక్స్ అయితే రావడం జరిగిందన్నమాట. అంటే ఈనాడు మనం థౌసండ్ రూపీస్ పే చేసాం కదా, మనం థౌసండ్ రూపీస్ పే చేసిన విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే మనకైతే ఈ యొక్క చలనా మనకైతే అప్డేట్ అయితే అవ్వడం జరిగిందనమాట. సో ఇలా ఎవరికైతే అప్డేట్ అవ్వలేదో సో వీళ్ళందరూ కూడా ఏం చేయలేమండి. సో మనం లింక్ చేసుకునేటప్పుడే ప్రాసెసింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే మనకి అమౌంట్ అయితే అప్డేట్ అయితే అవుతాయి అనమాట. ఒకసారి మనం థౌసండ్ రూపీస్ పే చేసి ఫెయిల్ అయితే మాత్రం సో నాన్ రిఫండబుల్ అండి, డబ్బులు మనకైతే తిరిగి అయితే రావు. సో ఇక్కడ మనం ఏం చేయాలి, ఇప్పుడు మనం అమౌంట్ పే చేసేసాము, స్టేటస్ చెక్ చేసాము, సో మనకి అమౌంట్ కూడా అప్డేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేసామంటే సార్ మేమైతే అమౌంట్ అయితే పే చేసాము, పాన్ ఆధార్ లింక్ చేయండి అని చెప్పేసి మనమైతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సో మనమైతే రిక్వెస్ట్ అయితే పెట్టాలన్నమాట. సో ఇక్కడ మీరు ఏం చేయాలంటే కంటిన్యూ ట్యాప్ చేయండి. ఇక్కడ మనకు నెక్స్ట్ పేజ్లో లింక్ ఆధార్ అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా మనకైతే మూడు స్టెప్స్ అయితే ఉంటాయండి, ఎంటర్ డీటెయిల్స్, వెరిఫికేషన్, స్టేటస్ అని చెప్పేసి. ఫ్రెండ్స్ ఇక్కడ మనం డౌన్లో నేమ్ యాజ్ పర్ ఆధార్, మీకు ఆధార్ కార్డులో నేమ్ అనేది ఎలా ఉందో అలాగే మీరు యాజ్ it ఈస్గా మీరైతే ఇక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి మనకు ఆపోజిట్లో మొబైల్ నెంబర్, ఎందుకంటే మీరు మొబైల్ నెంబర్ ఇచ్చారు కదా, ఆ యొక్క మొబైల్ నెంబర్ మీరైతే ఇవ్వండి. తర్వాత ఇక్కడ మనకు I have only year of birth in Aadhaar card అని చెప్పేసి కనిపిస్తుంది కదా, మీకు ఆధార్ కార్డులో ఓన్లీ సంవత్సరం బట్టి మాత్రమే ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఇక్కడైతే టిక్ బాక్స్ మీద టిక్ ఇచ్చేయండి. ఒకవేళ మీకు ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఇవ్వాల్సిన పని లేదు. ఇక అదేవిధంగా I agree to validate my Aadhaar details అండి. సో నా యొక్క ఆధార్ కార్డు సంబంధించి డీటెయిల్స్ అనేవి వెరిఫై చేయడం కోసం నేనైతే మీకైతే పర్మిషన్ ఇస్తాను అని చెప్పేసి మనకు అడుగుతారు ఇక్కడ. సో మీరైతే ఇక్కడైతే టిక్ బాక్స్ ఇచ్చేయండి. ఇక్కడ మీకు ఆధార్ కార్డులో ఓన్లీ డేటా మనకు ఇయర్ బట్టి ఉంటే మాత్రం మీరైతే ఈ రెండింటి మీద క్లిక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఆధార్ కార్డులో సో మీకు ఇయర్ బట్టికి కాదు అన్నీ ఉంటే మాత్రం మీరు ఏం చేయాలంటే ఇక్కడ మాత్రం టిక్ ఇవ్వండి, సెకండ్ ఆప్షన్ మీద సరిపోతుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే లింక్ ఆధార్ మీద క్లిక్ చేయాలి. మన లింక్ ఆధార్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మళ్ళీ మన యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఆ యొక్క ఓటీపీని మనమైతే ఇక్కడ ఎంటర్ చేయాలి. విత్ ఇన్ పదిహేను నిమిషాల లోపే మనకి మూడు సార్లు మాత్రమే మనకైతే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని మీరైతే ఎంట్రీ చేయండి, మిస్టేక్స్ లేకుండా. ఎంట్రీ చేసిన తర్వాత ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి. ఇక్కడ మన డౌన్లో వ్యాలిడేట్ అని కనిపిస్తుంది, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకైతే ఒక పాపప్ అయితే డిస్ప్లే అయితే అవడం జరుగుతుంది. ఏమనంటే your Aadhaar PAN linking request has been received and sent for validation. In case required please check the status after forty eight hours by clicking on link Aadhaar status under quick links on home page అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఏం చేసామంటే పేమెంట్ చేసాము. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి పాన్ ఆధార్ లింక్ చేయమని చెప్పేసి మనమైతే రిక్వెస్ట్ అయితే పెట్టడం కూడా జరిగిందనమాట. సో సక్సెస్ఫుల్గా. సో ఫ్రెండ్స్, మీరు ఆఫ్టర్ మీరు ఒక టూ డేస్ తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ యొక్క స్టేటస్ మీరు అయితే చెక్ చేసుకోండి. సో స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలంటే ఏం లేదు, హోమ్ పేజ్లోకి వచ్చేసి లింక్ ఆధార్ స్టేటస్ అని చెప్పి చూపిస్తుంది కదా, ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి. ఇక్కడ మీరైతే మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ కూడా మీరైతే ఎంటర్ అయితే చేయండి. ఇక్కడ మీరు we link Aadhaar status మీద మీరైతే క్లిక్ చేయండి. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు రిక్వెస్ట్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి వెళ్ళినట్టుగా మనకైతే ఇక్కడ స్టేటస్ అని చూపిస్తూ ఉంటుంది. సో మనం ఏం చేద్దామంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మనమైతే స్టేటస్ చెక్ చేద్దాం. ఆఫ్టర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత సో మీరైతే ఈ ఫైలింగ్ వెబ్సైట్లోకి వచ్చి లింక్ ఆధార్ స్టేటస్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేసి ఇక్కడ మీకు పాన్ కార్డ్ నెంబర్ డౌన్లో ఆధార్ కార్డ్ నెంబర్ మీరైతే ఎంటర్ అయితే చేయండి. ఇక్కడ మనకు we link Aadhaar status అని చూపిస్తుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఒక పాప్ అయితే రావడం జరుగుతుంది. Your pan పలానా PAN card number is already linked to given Aadhaar number అని చెప్పేసి మనకు చూపించడం జరుగుతుంది అనమాట. అంటే మనం రిక్వెస్ట్ పెట్టాం కదా, ఆ యొక్క రిక్వెస్ట్ అనేది వాళ్ళు యాక్సెప్ట్ చేసి మన యొక్క పాన్ కార్డుకి ఆధార్ కార్డు అయితే లింక్ చేయడం జరుగుతుంది అనమాట. సో మన ప్రాబ్లం నుంచి మనమైతే వందకు వంద రెట్లు బయటపడినట్లే. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో అయితే అర్థమైంది అనుకుంటున్నాను.